చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత చేయని విచిత్రాలంటూ లేవు. ఎన్నికల వాగ వాగ్దాన పత్రంలో ఉచితంగా ఇసుక సరఫరా చేస్తానని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం అమలులో ఘోరంగా విఫలమయ్యారు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నది. ఒకవైపు జనసేన నుంచి కూడా ఆయనకు ఒత్తిడి వస్తున్నట్లుంది. అందుకని ఏంటంటే ఈ ఇది మొత్తం ఇసుక పంపిణీ ఉచితంగా ఇవ్వడంలో విఫలమయ్యారని మంత్రులే స్వయంగా అంగీకరించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు ఇరవై ఒకటిన ఒక ప్రకటన చేశారు. సెప్టెంబరు పదకొండు నుంచి ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేస్తారట. వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని ముందు చూపుతో స్టాక్ యార్డుల్లో ఎనభై లక్షల టన్నుల ఇసుకను గత ప్రభుత్వం ఉంచింది. ఏపీలో ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వచ్చాయి. బాబు జూన్ పన్నెండున సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతం నలభై లక్షల టన్నుల ఇసుక సిద్ధంగా ఉంది అంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఇసుకను బ్లాక్లో అమ్ముతున్నారు అని ఆంధ్రజ్యోతి విశాఖపట్నం ఆగస్టు ఇరవై ఒకటినే రాసింది. ఇసుకలో రోజుకు పన్నెండు లక్షలు సంపాదిస్తున్న ఒక టీడీపీ నేత గురించి కూడా రాష్ట్రమంతా ఇదే తరహా ఎమ్మెల్యేలు, అధికార పార్టీ కూటమిలోని ఎమ్మెల్యేలు సా సాగిస్తున్నారు అన్నట్లు కూడా పచ్చ మీడియాలోనే వార్తలు వస్తున్నాయి. అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన జూన్ నాలుగు నుంచి ఎనభై లక్షల టన్నుల ఇసుక టీడీపీ వాళ్ళు దోచుకునేదాకా ఆగి ఇప్పుడు తాపీగా సెప్టెంబర్ పదకొండు నుంచి ఉచిత ఇసుక పాలసీ అంటున్నాడు చంద్రబాబు నాయుడు. అంటే చంద్రబాబు నాయుడు చేసి చేయనట్టు చేస్తాడు, తాకి తాకనట్టు చేస్తాడు, చెప్పి చెప్పనట్టుగా చెప్తుంటాడు. ఆయన ఒక విచిత్రమైన రాజకీయ విన్యాసం. అది నిజానికి వికృత కూడా. మాట మీద నిలబడ నిలబడే నైజం ఆయనకి ఎప్పుడూ లేదు, ఇక ఇప్పుడు కూడా లేదు. నేను మారాను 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 అంటే ఏం మారలేదు, ఇంకా కరడుగట్టుకుపోయాడు ఆయన, అంతే. టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పదివేల కోట్ల మేర ఇసుక దోపిడీ జరిగిందని ప్రఖ్యాత మెగసేసే అవార్డు గ్రహీత, పర్యావరణవేత్త మరియు water man of India Rajendra Singh చెప్పారు. అంటే రాజేంద్ర సింగ్ లాంటి వారు లేకపోతే పాలగుమ్మి సాయినాథ్ లాంటి వారు అబద్ధాలు చెప్పరు కదా. మనం మిగిలిన వాళ్ళ గురించి మీరు ఏమైనా అనుకుంటా అనుకోవచ్చు, అంటే మోటివ్స్ అట్రిబ్యూట్ చేస్తారు ఇతరులు నిజాలు చెప్తే. కానీ వాళ్ళకి ఈ కులం, గోత్రం, ప్రాంతం అనే అవకాశం ఉండదు కదా వాళ్ళు. కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సి ఉంది. అక్రమ ఇసుక తవ్వుకుంటున్నాను అడ్డగించిన ఎంఆర్ఓ వనజాక్షిని ఇసుకలో వేసి కొట్టించినది ఎవరో మనకు తెలుసు కదా. అటువంటి వైఖరి అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలకు అడ్డపడితే తమకు కూడా అదే రకము మర్యాద జరుగుతుందని అధికారులు నిమ్మకం నీరెత్తినట్లున్నారు. అలాగే అచ్చెన్నాయుడు ఏం చెప్పాడో తెలుసు కదా, మా వాళ్ళు పచ్చబెళ్ళ పెట్టుకుని వస్తే ఎవ్వరు కాఫీ ఇది ఆఫీసులో కుర్చీ వేసి టీ ఇచ్చి మర్యాద చేసి మరీ పని చేసి పంపించాలన్నాడు కదా. ఇప్పుడు దే రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక ర్యాంపులలో అదే జరుగుతోంది. అంటే అక్కడ కుర్చీ వేసి మర్యాద చేయకపోయినా చాటుమాటుగా కమిషన్లు మాత్రం ప్రజాప్రతినిధులకు, లోకల్ నాయకులకు వెళ్ళిపోతున్నాయి. ఈ సంపాదన మార్గం చాలా బాగుంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఆదాయం వచ్చేది, చంద్రబాబు హయాంలో ఏం ఆదాయం ఉండేది కాదు.
వైసీపీ ప్రభుత్వంలో కొంత ఆదాయం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆదాయం అంతకంటే ఎక్కువ చూపించగలిగితే నిజంగా చంద్రబాబు నాయుడు గారు గొప్ప సంపద సృష్టికర్త అని మనం భావించవచ్చు. అంటే ఆయన అప్పుడు అమరావతి కట్టే వాళ్ళందరికీ ఇసుక ఉచితంగా ఇస్తానంటాడు కదా, ఆ కాంట్రాక్టర్లకు అగ్రిమెంట్లు, సింగపూర్ కంపెనీలకు ఇసుక సప్లై చేస్తానంటాడు. అలాగే అమరావతిని ఐదు మీటర్ల ఎత్తు లేపుతానంటాడు. ఇవన్నీ చేయడానికి చాలా చాలా ఇసుక అవసరం ఉంటుంది, మట్టి అవసరం ఉంటుంది. ఇక మట్టి ఇసుక ఎక్కడ ఉండకుండా పోయే ప్రమాదం ఉన్నది. ఏమైనా ఉచిత ఇసుక పథకం చంద్రబాబుని అప్రతిష్ట పాలు చేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.